Hi teachers, welcome back to our channel D S C Students Library. Teachers, ఈ వీడియోలో మెగా డిఎస్సికి సంబంధించినటువంటి మరొక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావటం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోవాల్సినటువంటి లేటెస్ట్ న్యూస్ ఏంటి అంటే, mega D S C filling up sixteen thousand three forty seven teacher post సంబంధించి, అంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు అనేటువంటిది by the end of thirty first December two thousand twenty four. అంటే ఈ ప్రక్రియ కంప్లీట్ ప్రాసెస్ మొత్తం ముప్పై ఒకటవ తేదీ డిసెంబర్ నాటికల్లా పూర్తవ్వాలి అనేటువంటి సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ ఇది. సో ఈ జీవో అయితే రిలీజ్ అవ్వటం జరిగింది. కాబట్టి ఎంత లేదు అన్నా కూడా మనకు డిసెంబర్ నాటికి ప్రక్రియ మొత్తం పూర్తవ్వాలి అంటే అంతకు ముందు నుంచి వెనక్కు మనకు వచ్చినట్లయితే ఖచ్చితంగా అతి త్వరలోనే నోటిఫికేషన్ అయితే ఉంది. కానీ సమయం అయితే ఖచ్చితంగా ప్రిపరేషన్ సమయం చాలా ఎక్కువగానే అనిపిస్తుంది కాబట్టి ప్రిపరేషన్ సమయం బాగా ఉంది, బాగా ప్రిపేర్ అవ్వచ్చు. ఇప్పుడు స్టార్ట్ చేసినా కూడా మనం డిఎస్సిలో జాబ్ కొట్టొచ్చు అనేటువంటి అవకాశం అయితే మనకుంది. అంతేకాకుండా పోస్టుల సంఖ్య కూడా పెరిగింది కాబట్టి ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి టీచర్స్. ఇక్కడైతే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ అనేటువంటిది వస్తుందో రాదో తెలియదు, కానీ ఇప్పుడైతే అవకాశం వచ్చింది. ఇక్కడ ఇంకా చూడొచ్చు, ఇక్కడ వేటి న్యూస్లో కూడా రావటం జరిగింది. ఈ మెస్ ఇక్కడ మరొక డౌట్ అందరికీ రావచ్చు, అయితే టెట్ నిర్వహిస్తారా లేదా లేకుంటే డైరెక్ట్గా డిఎస్సికి వెళ్తారా అనే దానికి సంబంధించినటువంటి స్పష్టత అయితే ఇంకా లేదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, టెట్ అయితే పెట్టడానికి అవకాశం ఉంది. సో టెట్ పెట్టిన తర్వాతనే డిఎస్సి పెడతారు అనేటువంటిది చాలా చాలా అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి సో టెట్ అయితే రావచ్చు, లేదా డిఎస్సికి వెళ్తున్నారంటే టెట్ కమ్ టీఆర్టీకి వెళ్తారు. సో ఏది ఏమైనా టైం కూడా ఉంది కాబట్టి బాగా ప్రిపేర్ అవ్వండి టీచర్స్. ఖచ్చితంగా ఈసారి అవకాశం సద్వినియోగం చేసుకొని నెక్స్ట్ ఈ ప్రక్రియ ముప్పై ఒకటో తేదీ డిసెంబర్ నాటికి పూర్తయితే రేపటి సంవత్సరం అంటే నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కు టీచర్స్గా మనం అడుగు పెట్టాలి. సో అట్లాంటి సంకల్పంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ thank you so much and all the best.